ఆంజనేయ స్వామిని దర్శించుకున్న డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం రూపెనగుంట గ్రామంలో ఆంజనేయ స్వామి వారి తిరునాళ్ల మహోత్సవంలో వైఎస్ఆర్సీపీ సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ ప్రభ సభలో గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూపనగుంట్ల ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆయన కోరుకున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి వార్డు స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు ప్రతి ఒక్క అభిమాని, కార్యకర్త, నాయకుడు కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రానున్న రోజులు మంచి రోజులు రానున్నాయని, ప్రతి ఒక్కరూ అధైర్యపడక ధైర్యంగా పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, సత్తెనపల్లి నియోజకవర్గ పరిశీలకులు పడాల శివారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు భవనం రాఘవరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.